Power star Pawan Kalyan O G cinema release కోసం ఫ్యాన్స్ తో పాటు సినీ సెలబ్రిటీల సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఓజీ అప్డేట్స్ రూపంలో మాస్ విధ్వంసం మొదలైపోయింది. ఈ పరిస్థితులు తాజాగా సెన్సార్ ఫినిష్ చేసుకోవడం, సెన్సార్ టాక్ బయటకు రావడం కూడా జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన ఫస్ట్ లుక్స్, గ్లిమ్స్, టీజర్లు సినిమాపై ఒక రేంజ్ లో అంచనాలను క్రియేట్ చేశాయి. పవన్ కల్యాణ్ కెరీర్ లోనే ఈ సినిమా ఓ మైల్ స్టోన్ గా నిలిచిపోనుందని మెగా ఫ్యాన్స్ తో పాటు సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. తాజాగా వచ్చిన సెన్సార్ టాక్ ఈ సినిమాపై ఉన్న అంచనాలకు రెక్కలను కట్టింది. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకు censor board U by A certificate ను జారీ చేసింది. సుజిత్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో Pawan Kalyan action mind blowing అనే టాక్ బయటకు వచ్చింది. గతంలో ఎన్నడూ కనిపించని మాస్ అవతార్ లో పవన్ కల్యాణ్ కనిపించనున్నారని తెలిసింది. ఆయన energy, style, dialogue delivery, action high level లో ఉండనున్నాయట. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి ఈ సినిమాలో విలన్ రోల్ పోషిస్తున్న సంగతి తెలిసిందే. పవన్ కల్యాణ్ రేంజ్ కు తగ్గ విలన్ గా ఇమ్రాన్ పాత్ర ఖచ్చితంగా ఇంపాక్ట్ చేస్తుందని అంటున్నారు. అంతేకాదు, హీరో విలన్ మధ్య వచ్చే కొన్ని సన్నివేశాలు ఈ సినిమాలో మేజర్ అట్రాక్షన్ కానున్నాయట. హీరోయిన్ Priyanka Mohan అందాలు అదనపు ఆకర్షణ కానున్నాయట. అదే విధంగా తమన్ సంగీతం అయితే వేరే లెవెల్ అని ఈ మ్యూజిక్ సినిమా ప్రాణం పోసిందని అంటున్నారు. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా మొత్తం కూడా ఆడియన్స్ ను ఎంగేజ్ చేస్తూ థ్రిల్ చేస్తుందనే టాక్ అయితే వినిపిస్తుంది. పవన్ కల్యాణ్ సినిమాలకు ఎలాంటి యూఫోరియా హైప్ ఉందో పక్కన పెడితే ఓజీ సినిమాపై మాత్రం ఒక స్థాయిని మించిన అంచనాలున్నాయి. దర్శకుడు సుజిత్ ఈ చిత్రాన్ని ఒక పక్కా ప్లాన్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందించారు. ఈ సినిమాలో పవన్ కల్యాణ్ తన వింటేజ్ లుక్ లో కనిపించనుండగా ఇది బాక్స్ ఆఫీస్ లో భారీ రికార్డు సృష్టిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. దీంతో విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఆడియన్స్ లో ఉన్న క్యూరియాసిటీ రెట్టింపు అవుతోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం O G cinema benefit show ticket rate పెంపుకు అవకాశాన్ని ఇచ్చింది. O G benefit show ticket rate వెయ్యి రూపాయల వరకు పెంచుకోవడానికి అనుమతినిచ్చింది. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట నుంచి బెనిఫిట్ షో ప్రదర్శించడానికి అనుమతి లభించింది. అలాగే చిత్ర విడుదల అక్టోబర్ నాలుగు వరకు సింగిల్ స్క్రీన్స్ లో ఒక వంద ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లలో ఒక వంద యాభై రూపాయల వరకు అదనంగా పెంచుకునేందుకు వీలును కల్పించారు. అంటే ఆంధ్రప్రదేశ్ లో ఓజీ రిలీజ్ నుండి పది రోజుల పాటు ఈ పెరిగిన టికెట్ ధరలు ఇలా ఉండనున్నాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.